మంగళగిరి ప్రముఖ పుణ్యక్షేత్రమైన మంగళగిరిలో ఇస్కాన్ ఆధ్వర్యాన శ్రీ జగన్నాథుని రథయాత్ర వైభవంగా సాగింది మంగళగిరి బస్ స్టాండ్ వద్ద నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమానికి రాష్ట్ర విద్య ఐటీ ఎలక్ట్రానిక్ శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు శ్రీ జగన్నాథుడు బలరాముడు సుభద్రల విగ్రహాలకు తొలుత హారతి ఇచ్చిన లోకేష్ అనంతరం రథాన్ని లాగి కార్యక్రమాన్ని ప్రారంభించారు పరిసర ప్రాంతాల నుంచి తరలి వచ్చిన భక్తులు జై జగన్నాథ్ హరే కృష్ణ హరే రామ్ అంటూ నినాదాలతోటి హోరెత్తించారు దారిపడున శ్రీ జగన్నాథుని రథం ముందు పాటలు పాడుతూ సాంప్రదాయ నృత్యాలు చేస్తూ ఆనంద పర్వశంలో మునిగిపోయారు ఇస్కాన్ సంస్థ ప్రతినిధులు ఒడిశాలోని సిప్లీ నుంచి తెప్పించిన రంగుల పందిరి ప్రధాన ఆకర్షణగా నిలిచింది ఇక కృష్ణ చైతన్య తత్వాన్ని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పిన బృందావనం శ్రీల ప్రభుపాద అడుగుజాడలను అనుసరించి ఇస్కాన్ సంస్థ దేశ వ్యాప్తంగా కూడా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లోని రథయాత్రలను నిర్వహిస్తూ భగవంతుడికి సేవ చేసే అవకాశాన్ని కల్పిస్తోంది ఇందులో భాగంగా గురువారం మంగళగిరిలో నిర్వహించిన రథయాత్రలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ప్రజా సేవ అంటే పరమాత్ముడి సేవ అని అన్నారు ఇప్పుడు ఈ అందరి దృష్టి మంగళగిరి వైపే ఉంది ఆ దేవుడి ఆశీస్సులతో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తానని అన్నారు ప్రజలు కష్టాలు తొలగి అందరూ సుఖశాంతులతో ఉండేలా ఆ జగన్నాథుని ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకున్నారు